Audio Jungle.
September పదహారు సిఐటియు ఆధ్వర్యంలో నిన్న జరిగిన అరెస్టులకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దహనం చేయనీయకుండా పోలీసులు దిష్టిబొమ్మను లాక్కోవడాన్ని ప్రయత్నించారు. సిఐటియు నాయకులకు వారికి తోపులాట జరిగింది. సగం దిష్టిబొమ్మను దహనం చేశామని తెలియజేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి నూర్జహాన్ మాట్లాడుతూ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అంగన్వాడీ సమస్యలను చెప్పుకోవడానికి కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ అర్ధరాత్రి నుంచి మహిళలు అని చూడకుండా అరెస్టు చేసి మండలాల్లో పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. ఈ నిర్బంధానికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగిందని తెలిపారు.
ఇక్కడ మీరు పెట్టకుండా అది ఏదైనా పని చేద్దామంటే జిందాబాద్, జిందాబాద్. సమస్యలను పరిష్కారం చేయమంటే అరెస్టు చేయడమా? సమస్యలను పరిష్కారం చేయమంటే అరెస్టు చేయడమా? రాష్ట్ర ప్రభుత్వం నుండి వైఖరి. సమస్యలను పరిష్కారం చేయమంటే అరెస్టు చేయడమా? రాష్ట్ర ప్రభుత్వం నుండి వైఖరి. అనా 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 ఇది స్టేట్ మొత్తం చేస్తున్నారు, మీ ఇష్టం అన్నా. ఇక మీరు నన్ను ముట్టుకుంటే మాత్రం బాగుండదు, బాగుండదు అన్నా, అన్నా బాగుండదు, బాగుండదు. రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం సమస్యల మీద దిష్టి బొమ్మ దహనం చేస్తున్నాం. ఇవాళ నిజామాబాద్ కాదు కదా అన్న, రాష్ట్రం మొత్తం మీద మీ దృష్టి ఎందుకు లేదు? నిజామాబాద్ మీద ఎందుకు ఉంటుంది చెప్పండి ఒక్కసారి. నిజామాబాద్ అంటే ఏంది అది చెప్పండి మీరు. అన్నా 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 అది రాష్ట్ర ప్రభుత్వం అన్నా. నిజామాబాద్ జిల్లాలో అంగన్వాడీ సమస్యలను పరిష్కారం చెయ్యండి, మా మొరని వినండి అని చెప్తే రాష్ట్ర ప్రభుత్వం పోలీసులకు అర్ధరాత్రికి అర్ధరాత్రి పెట్టి నిర్బంధించారు. సమస్యల మీద అడగకుండా, సమస్యలను పరిష్కారం చేయకుండా, ఇవాళ రేవంత్ రెడ్డి దృష్టి పెట్టకుండా ఇవాళ అరెస్టులు చేయించి ఎక్కడి ఎక్కడ అంగన్వాడీ టీచర్లకు అర్ధరాత్రి నుంచే పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి నిర్బంధించారు. దీన్ని సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో రాకముందు హామీ ఇచ్చిందో, పని భారాన్ని తగ్గిస్తాం, కనీస వేతనాలు ఇస్తాం, ఉద్యోగ భద్రత కల్పిస్తాం, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. ఆ సమస్యలను పరిష్కారం చేయకుండా ప్రీ ప్రైమరీ స్కూల్ తీసుకొని వచ్చి ఏదైతే సెంటర్లను తొలగించాలనే ఆలోచనతోటి ఆ వైఖరితోటి తీసుకొని రావడం జరిగింది. ప్రీ ప్రైమరీ స్కూల్ అంగన్వాడీ సెంటర్లకే అప్పచెప్పాలనేదే సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఫోటో క్యాప్చర్ కి సంబంధించింది అనేక ఆన్లైన్లు చేయమని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆన్లైన్ వల్ల అంగన్వాడీ టీచర్లకు షుగర్లు బీపీలు వచ్చి మానసికంగా ఇబ్బంది పడి వల్ల చాలా మంది రిజైన్ చేశారు, చాలా మంది చచ్చిపోయారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఇవ్వకుండా చాలా మంది మరణించారు. ఇవాళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వలేదు. ఇచ్చిన హామీని అమలు చేయమంటే, ఇచ్చిన సమస్యలను పరిష్కారం చేయమంటే రాష్ట్ర ప్రభుత్వం నిర్బంధాలకు గురి చేస్తా ఉంది. గత ఏదైతే తెలంగాణ ప్రభుత్వం నిర్బంధాలతోటి సమస్య పరిష్కారం చేయలేదు, నిర్బంధాలతోటి సమస్యలు పరిష్కారం కావు, పోరాటాలతోటి సమస్యలు పరిష్కారం అవుతాయి. అందుకే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వానికి పట్టిన గతి ఈ ప్రభుత్వానికి పట్టవద్దంటే సమస్యలను పరిష్కరించాలనే సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ఇదే రకంగా నిర్బంధంతో ఉంటే మాత్రం రానున్న కాలంలో ఇంకా పోరాటాలు ఉవ్వెత్తున లేపుతాం. అంగన్వాడీ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు, ప్రీ ప్రైమరీ ఇచ్చే వరకు, ఫోటో క్యాప్చర్ రద్దు చేసే వరకు పోరాటాలను ఉధృతం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం.